హాయ్. చేపలు చేపలు పడుతున్నాం. ఎట్లయినా సరే ఒక రెండు చేపలన్నా పట్టాలని మా హస్బెండ్ అయితే ట్రై చేస్తున్నాడు. ఆయనకి పడుతుందా నాకు పడుతుందా చూడాలి. చాలా కష్టం చేపలు పట్టడం.
ఇప్పుడే రెండు పట్టిన రెండు చేపలు పట్టేస్తున్నాను.
అబ్బా రాలా. ఇది వానపాములు దీంట్లోకి వేసి ఇట్లా వానపాములు వేసి వానపాముల్ని కొక్కికి మాటిచ్చి దీన్ని ఇస్సరి వేయాలి. అలా ఇక్కడే పడింది. చేపలు పట్టడం చాలా చాలా కష్టం తెలుసా. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. ఓకే కానీ
<laughs> ఈవినింగ్ సూపర్ ఈవినింగ్ మీను పిడిக்கும் మనసులాయ
<laughs> మీను మీను పుడికిగా. యాక్చువల్లీ
రేపు எனக்கு பிடிக்கல.
మేం పట్టిన చేపల్ని మేమే తినాలి అనేది మా కాన్సెప్ట్. కానీ వాళ్ళు చాలా ఈజీగా పట్టేస్తారు, మనకు చాలా కష్టం దొరకడం. చాలా చాలా వాళ్ళు ఎంత ఈజీగా పడతారో.
ఇట్లా మనము ఇది వాన్ పాము ఇట్లా తగిలిచ్చేసి దీనికి ఇప్పుడు ఈ దారం ఉంది, ఈ దారాన్ని మనము దూరంగా విసిరేయాలి. ఇట్లా విసిరేయాలి.
ఎక్కడ దూరంగా పోయింది.
ఇట్లా దూరంగా విసిరేసి ఇంకా మనం వెయిట్ చేయాలి కొద్దిసేపు.
చేపలు పట్టడం చాలా కష్టం. మనం చేపలు
చేపలు పట్టేది కూడా ఒక కళ.
అలా ఇంత కాస్ట్ అంత కాస్ట్ అంటాం, కానీ
అది అది నమ్మలు గరిల్లే. <laughs>
ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇట్లా
ఆహా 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 నువ్వు వీడంతా తగిలించు, అసలు చేయలు వదిలేయాలి, అది
ఇక్కడ ఇది ఇది ఉండు, ఇట్లా ఇలా పట్టుకో.
అది మాత్రం పట్టుకో అంతే.
ఒక నిమిషం, చిక్కుపడింది.
ఏం చిక్కుపడింది ఇది ప్లాస్టిక్ దారం వేసేయి.
ఇప్పుడు వేస్తాను చూడండి. ఇది నా మళ్ళీ నా గాజుకే తగలుకుంటుంది.
భలే వేస్తే బెరీ నువ్వు. తీ తీ, నేను వేస్తాను వదిలే, వాడు వదిలే వదిలే
ఉండు, వే వే వే.
ముందు ఏడవి ఇక్కడ తగిలిచ్చేసావు.
అబ్బా చేపలు పడినాయో లేదో కానీ చాలా అలసిపోయినాం. బట్ క్లైమేట్ చాలా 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 బాగుంది. యాక్చువల్లీ మార్నింగ్ లేచి నేవల్ అకాడమీ వరకు వెళ్ళి అక్కడ కేక్ తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కేక్ కట్ చేసి, అమ్మ కేక్ తయారు చేసింది అది కట్ చేసి తినేసి, తర్వాత ఏ హోటల్ అండి మనం వెళ్ళింది?
పెంట్ మంది పెంట్ మంది రెస్టారెంట్.
పెంట్ హోటల్కి వెళ్ళి, సో మండి రెస్టారెంట్ వెళ్ళి chicken sixty five, mandi biryani, chicken kebab, ice cream అంతా. ఈరోజు cheating day, diet no diet. తినేసి హ్యాపీగా ఇంటికి వచ్చాను. వేడి వేడి చాయ్ చేసుకొస్తాననింది. సో చాయ్ తాగలుగుదామని అంత లోపల ఫిష్ హంటింగ్ చేస్తున్నాం. Thank you so much and this is S Manori.